నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం గీత దాటరాదు. మనకు అందించిన వారు ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ధర్మాన్ని వ్యాప్తి చేయడంలో, దానికి దన్నుగా నిలవడంలో సాంకేతికత ప్రధాన పాత్ర పోషిస్తే మన సమాజానికి అది శ్రేయం. అలా కాకుండా సాంకేతికతను దుర్వినియోగం చేస్తే అది సంఘాన్ని భ్రష్టు పట్టిస్తుంది. ఒకప్పుడు ముందస్తు ప్రణాళికతో డబ్బు కూడా పెట్టుకుని దూరాభారాలు లెక్కించకుండా దైవ దర్శనానికి వెళ్ళేవారు. అక్కడ గదులు పొందడం నుంచి దర్శనం వరకు ఎన్నో అగచాట్లు పడేవారు. అలాంటిది ఇప్పుడు అన్ని సేవలు ఆన్లైన్లో అందుబాటులోకి రావడంతో దైవ దర్శనానికి వెళ్ళి రావడం సులువైంది. ఒకవేళ ఏ కారణంగానైనా ప్రయాణం చేయలేని వారు ఆన్లైన్లో పైకం చెల్లించి కావాల్సిన సేవలు నమోదు చేసుకుంటే మన తరఫున ఆయా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రసాదాలు సైతం ఇంటికే వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు మనకు కొన్ని ప్రముఖ దేవాలయాలే తెలిసేవి. ఇప్పుడు మారుమూల పల్లెల్లోని గుళ్ళను, దేవతామూర్తులను, అక్కడి విశేష పూజలను, వేడుకలను యూట్యూబ్ లాంటి మధ్య మాధ్యమాల్లో చూడగలుగుతున్నాం. ఎక్కడ ఏ ఆధ్యాత్మిక ప్రసంగం, సత్సంగం, ప్రవచనం జరిగినా అవన్నీ మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతున్నాయి. ఆధ్యాత్మికత వ్యాప్తికి సాంకేతిక ప్రగతి తన వంతు సాయం అందిస్తోంది. అయితే బొమ్మతో పాటు బొరుస కూడా ఉంటుంది. సాంకేతికతను ఆలయాల్లో దుర్వినియోగపరచడం క్షమార్హం కాని నేరం. అది మన ఆధ్యాత్మిక సంపద విలువను తగ్గిస్తుంది. కొన్ని దేవాలయాల్లో ఛాయాచిత్రాలు తీయకూడదని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది. అయినా కొంతమంది చాటుగా ఆ పని చేస్తూనే ఉంటారు. గర్భాలయాల్లోని దేవుళ్ళ విగ్రహాలను కొన్ని అనూచానంగా పాటిస్తున్న నియమిత విధి విధానాలతో ప్రతిష్ఠిస్తారు. ఆ మూలమూర్తులను సైతం రహస్యంగా ఫోనుల్లో బంధించి ఏదో సాహసం చేసినట్టుగా భావిస్తుంటారు కొందరు. తప్పు చేయడం గొప్ప ఎన్నటికీ కాదు. గుళ్ళు, గోపురాలు, ఆలయాలు, తీర్థాలు అంటే భక్తికి ముక్తికి మూలస్థానాలు. ప్రతి ఆలయానికి ఒక చరిత్ర, స్థల పురాణం ఉంటాయి. వీలుంటే అవి తెలుసుకోవాలి. మహాత్ములు, పుణ్యపురుషులు తిరుగాడిన ప్రదేశంలో మనం చరి చరించే అవకాశం కల్పించిన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందరూ అన్ని చోట్లకి వెళ్ళలేరు. దైవ దర్శనానికి ప్రాప్తం ఉండాలి. మనకు ఆ అవకాశం రావడాన్ని అదృష్టంగా భావించి ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు త్రికరణ శుద్ధిగా ఉండాలి. అల్లరులు, గొడవలకు ఆస్కారం ఇవ్వకుండా అక్కడి వాతావరణానికి, ప్రశాంతతకు భంగం వాటిల్లకుండా నడుచుకోవాలి. మనం శారీరకంగా మానసికంగా సేద తీరాలంటే అనేక ఉద్యానవనాలు, పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ మనం ఎలా కావాలంటే అలా ప్రవర్తించవచ్చు. ఆధ్యాత్మిక ప్రదేశాల ప్రాశస్త్యాన్ని, శోభను మన సందర్శన ఇనుమడింపచేయాలే కానీ మసకబారేలా చేయకూడదు. కళ్ళారా దైవాన్ని దర్శించి వచ్చిన తరువాత ఎప్పుడు తలుచుకున్న కళ్ళ ముందు ఆ పరమాత్మ రూపం ప్రత్యక్షమవ్వాలి, చేతులు ముకుళితమవ్వాలి. అప్పుడే భక్తి ఆధ్యో ఆధ్యాత్మిక ఉన్నతికి సోపానమవుతుంది. అదే ముక్తిదాయకమవుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.